పార్ట్ టూ రక్షాబంధన్ అండి. అన్నయ్య పిల్లలు వచ్చారు, వదిన రాలేదు, వదిన డ్యూటీ చేస్తుంది. ఇంకా అన్నయ్య వదిన వాళ్ళైతే నాకు చాలా క్లోజ్ అండి. సొంత అన్నయ్య కాదు, పెదనాన్న కొడుకు. ఇంకొక అన్నయ్య గాని ఉన్నారు నాకు, పెదనాన్న కొడుకులు ఇద్దరు పెదనాన్నలు. అన్నయ్యకి నేను అసలు రాఖీ ఎప్పుడు కట్టడానికి కుదరలేదనమాట. అన్నయ్య బెంగళూరులో ఉంటారు, ఎప్పుడో వస్తాడు. ఈ అన్నయ్యకైతే ఎవ్రీ ఇయర్ కడతానే ఉన్నాను. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ట్రై చేయాలి అన్నయ్యకి కట్టడం కోసం. అన్నయ్య వదిన అయితే నాకు చాలా క్లోజ్ అండి. ఈ అన్నయ్య వాళ్ళు, వదిన నన్ను ఎంత బాగా చూసుకుంటుందంటే, సొంత వదిన అంటే నా సొంత అన్న ఉండి వదిన వస్తే నన్ను ఎలా చూసుకుంటుందో అంతకంటే ఎక్కువ చూసుకుంటారు వీళ్ళిద్దరు నన్ను. చాలా అదృష్టంగా ఫీల్ అవుతాను. వదిన నేను ఎంత క్లోజ్, నేను నెక్స్ట్ వదిన వచ్చినప్పుడు వీడియో చేస్తాను. మా అన్నయ్య మా ఆయన చాలా ఫ్రెండ్స్, చాలా క్లోజ్గా అన్ని పర్సన్స్ మాట్లాడుకుంటారనమాట. ఇంక పిల్లలైతే అత్త అత్త అంటే ఎప్పుడు నాతోనే చాలా బాగుంటారండి. చాలా తక్కువ టైంలో బాగా క్లోజ్ అయిపోయాము. సబ్స్క్రైబ్ చేసుకోండి.